అలాగే adoni అసెంబ్లీలో ఉన్నటువంటి బీసీలందరూ, కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న బీసీలందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన బతుకులు ఎందుకు ఇలా ఉన్నాయి? అయ్యా, అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు, అది వాల్మీకులైతేనేమి, కురుబలైతేనేమి, సకుల సాలకుడు సమాజం అయితేనేమి, చాకలైతేనేమి, మంగళైతేనేమి, నాయి బ్రాహ్మణులైతేనేమి, ఏ కులమైనా సరే అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు. అదే సందర్భంలో నిర్ణయం చేయగలిగిన స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీలు. ఈ రోజుకు కూడా మనం బతకాలంటే ఎవరో దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉందా అని అడుగుతాం. అంతెందుకు, కుల పెద్దలందరూ కూడా గట్టి గట్టిగా అరుస్తా ఉన్నారు, కనకదాసు విగ్రహానికి పర్మిషన్ ఇప్పించండి మొర్రో అని అడగాల్సిన కర్మ మనకి ఏం పట్టింది మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, adoni నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న ఈ సాయి ప్రసాద్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నా, ఏమయ్యా కురబలు, వాల్మీకులు, సకుల సాలే సమాజ బీసీలందరూ ఓట్లేయకుండానే నువ్వు ఎమ్మెల్యే అయినావా? ఏ మేము కనకదాసు విగ్రహం పెట్టుకుంటే నీ కడుపు మంట ఎందుకయ్యా సూటిగా అడుగుతా ఉన్నా. నీకు వచ్చిన నష్టమేంది? మా దేవుడు కనకదాసు ఆయన విగ్రహాన్ని ఎందుకు పెట్టుకోకూడదు, దానికి నీ పర్మిషన్ ఏంది బోడి అని అడుగుతా ఉన్నా. నీకు అధికారం ఉంది అని కదా, అధికారం నీ చేతిలో పెట్టినావని కదా, నీకు ఎమ్మెల్యే అయినావని కదా అంత కొవ్వు నీకు. కాకపోతే మేం ఓట్లేస్తే, బీసీలందరూ కలిసి ఓట్లేస్తే, కురబలు, వాల్మీకులు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఓట్లేస్తే మా భిక్షతో ఎమ్మెల్యే అయిన వాడివి మా నెత్తిన ఊరేగుతావా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కౌన్సిల్ అంటావు, ఎమ్మెల్యే పర్మిషన్ అంటావు, సర్కిల్ అంటావు, ఇవన్నీ ఎక్కడ వచ్చినాయి? మా దగ్గరకు వస్తే ఇవన్నీ గుర్తొస్తాయి. నువ్వు ప్రజల మీద దండుకోవడానికి వెళ్తే ఇవన్నీ గుర్తు రావా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయాలి. చాలా మంది నాకు ఫోన్లు చేస్తారు, చాలా మంది నాతో మాట్లాడుతా ఉన్నారు, విగ్రహాల విషయం మాట్లాడతారు, గుడికి సంబంధించిన అంశాలు మాట్లాడతారు, రిజర్వేషన్కు సంబంధించిన అంశాలు మాట్లాడతారు. ఎన్నో సందర్భాల్లో మాతాసి గురువులకు సంబంధించిన సమస్యల్ని విని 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 మనమందరూ చెప్పి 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 నోరు అరిగిపోయింది. తిరిగి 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 చెప్పులు అరిగిపోయినాయి తప్ప మనకు నిజంగా పనులు అవుతున్నాయా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. కేవలం కురవలకు మాత్రమే కాదు, వాల్మీకులకు మాత్రమే కాదు, సకల సార సమాజానికి చెందిన వాళ్ళకే కాదు, అలాగే నూట నలభై రెండు కులాలకు సంబంధించిన వ్యక్తులు ఆదోనిలో ఉన్నారు. ఆదోని నియోజకవర్గంలో ప్రశాంతంగా గడుపుతా ఉన్నారు. వీళ్ళందరినీ అణిచేసి, వీళ్ళందరినీ తొక్కేసి ఈ సాయి ప్రసాద్ ఎమ్మెల్యేగా ఊరేగుతా ఉన్నాడు. ఇది అవసరమా మనకి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఓట్లు మనవి, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఓట్లు మనవి, అధికారం వాళ్ళది. ఓట్లు మనవి, విగ్రహాలకు అడుక్కోవాలి. ఓట్లు మనవి, రిజర్వేషన్ కోసం మన వైపున పోట్లాడేవాడు లేడు. ఓట్లు మనవి, మన బిడ్డలకు భవిష్యత్తు లేదు. ఓట్లు మనవి, ఇంకొకటి దగ్గర చెయ్యి కట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి గురించి మీరెవరూ ఆలోచన చెయ్యరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎప్పుడు మారుతాం? ఎప్పుడు ఆలోచన చేస్తాం? ఎప్పుడు మన బిడ్డల గురించి ఆలోచన చేస్తాం? మన తాతలు ఇలాగే ఉండ్రి, మన నాయనులు ఇలాగే ఉండ్రి, మనం ఇలాగే ఉన్నాం. మన బిడ్డలు కూడా ఇదే రకమైన నరకయాతన అనుభవించాల్సిన అవసరం ఉందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. మనకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి. తప్పు చేసింది మనం, ఇంకొకరిని నిందించాల్సిన అవసరం లేదు. ఏ రోజు బిడి నాయుడు గారిని గెలిపించుకుని ఉంటే, ఏ రోజు గుడిసె కృష్ణమ్మ గారిని గెలిపించుకుని ఉంటే, ఏ రోజు కురవలకు బలంగా ఉన్నాం మేమని మీరు చెప్పి తీర్పులు తెచ్చుకొని ఇక్కడ గెలిచి ఉంటే ఈ పరిస్థితి మనకు వచ్చేదే అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ అడుక్కునే పరిస్థితిని మనం తెచ్చుకున్నది కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. సుమారుగా యాభై సంవత్సరాల తర్వాత యాభై సంవత్సరాల తర్వాత మన దేవుడు కనకదాసు రూపంలో ఈ రోజు నాగరాజు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. మీరు ఆశీర్వదిస్తారా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆదోనిలో ఉన్న ప్రజల వైపున నాగరాజన్నకు కనకదాసు విగ్రహానికి నేను హామీ ఇస్తా ఉన్నా. దేవుడికి హామీ ఇచ్చినట్టుగా నాగరాజన్నకు హామీ ఇస్తా ఉన్నా. నువ్వు లెక్కేసుకోనా, నువ్వు మిగతా నియోజకవర్గాల్లో మిగతా అసెంబ్లీలో ఎంత మెజారిటీ వస్తుందో చూసుకో, దానికి రెండు రెట్లు మెజారిటీ నేను మన నుంచి తెచ్చి చూపిస్తాను. ఆదోని పౌరుషం ఏంటో నీ ముందు మేము బల ప్రదర్శన చేస్తామని అన్నకు హామీ ఇస్తా ఉన్నా. నువ్వు గెలిస్తే నువ్వు గెలిస్తే వందకు వంద శాతం గెలుస్తావు. నువ్వు నీ గెలుపుకి ఆదోనిలో వచ్చే మెజారిటీయే పెద్ద మెజారిటీగా ఉంటుంది.
నేను తొడగొట్టి చెప్తా ఉన్నా, అందరూ ఇక్కడ బీసీలను, బీసీలంతా ఏకమవుతాం, బీసీలందరూ కూడా నేర్చుకున్నాం, రాజకీయాలు తెలుసుకున్నాం. ఈ రోజు నువ్వు ధైర్యంగా ఉండు, adoni పక్క రానవసరం లేదు అని నేను చూసుకుంటా, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీకు మెజారిటీ తెచ్చి నిన్ను ఢిల్లీలో పార్లమెంట్కి తీసుకెళ్లే బాధ్యత నేను డాక్టర్ parthasarathi తీసుకుంటానని అసెంబ్లీ బీసీల ప్రజల సాక్షిగా ఈరోజు ప్రమాణం చేస్తా ఉన్నా. ధైర్యంగా ఉండు, నిన్ను తీసుకెళ్తా. మీ అందరికీ కూడా నేను ఒక హామీ ఇస్తా ఉన్నా, ఒక ప్రమాణం చేస్తా ఉన్నా. అన్న ఎంపీ అవబోతా ఉన్నాడు, నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాము. జోడెత్తు బండి, జోడెత్తు బండి కర్నూలులో రాబోతా ఉంది. అన్నను చెయ్యి పట్టుకొని పోతా. నరేంద్ర మోదీ నాకు గురువు, నన్ను కన్న బిడ్డలాగా చూసుకుంటాడు. నరేంద్ర మోదీ ముందు నిలబెడతా. అన్నా, మాదాసి కురవల మాదాకుమార్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అన్యాయం జరుగుతా ఉంది. ఇదిగో మాదాసి కురవ బిడ్డను గెలిపించుకొని వచ్చిన చూడు, ఈయన ఆశీర్వదించి సర్టిఫికెట్లు ఇమ్మని సంతకం పెట్టమని అడుగుతా. నన్ను నన్ను తన కొడుకులాగా ఆదరిస్తాడు నరేంద్ర మోదీ గారు. నేను అడిగిన మాటని కాదనడు. ఆయన పంపిస్తే వచ్చిన వాణ్ణి, ఆయన చెబితే పోరాడుతున్న వాణ్ణి, మీ పక్షాన పోరాడుతున్న వాణ్ణి సంతకం పెట్టించుకొని మేమిద్దరూ కూడా మీ రుణం తీర్చుకుంటామని, మీ బిడ్డల భవిష్యత్తుని ఏర్పాటు చేస్తామని ఈరోజు హామీ ఇస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి అన్నా, మీరు కూర్చోండి హాయిగా, మీరు ఇంకా నిద్రపోండి. adoni సంగతి నేను చూసుకుంటా, మిగతా నియోజకవర్గాలు చూసుకో. తాడు పేడు తేల్చుకునేదాకా ఇక్కడి నుంచి కదలని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అయ్యా, కొంతమంది అంటా ఉన్నారు, కొంతమంది అంటా ఉన్నారు బీసీలంటే కురబలు వేరే, వాల్మీకులు వేరే, సుఖలసాయలు వేరే, మంగలు వేరే, నాయి బ్రాహ్మణుడే. ఎవడన్నా బీసీల మధ్య చిచ్చు పెట్టాలని వస్తే చెప్పుతో కొట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారిగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నా. ఏ ఓడైనా సరే ఎన్నికలకు వచ్చి మేము అక్కడ వేసుకుంటాం, మేము ఇక్కడ వేసుకుంటామంటే నిన్ను రాజకీయంగా పాతేస్తామని చెప్పండి వాళ్ళకి. ఎవరిని కూడా బీసీ వర్గాల మధ్య, బీసీ ప్రజల మధ్య కేవలం మధ్యలో గొడవలు సృష్టించి నువ్వు వేరే వాళ్ళు వేరే. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, బీసీల గురించి నేను బీసీ జాతీయ కార్యదర్శిగా పనిచేశాను bjp లో. నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరుకి అందరికీ చెప్తా ఉన్నా, ముస్లిం సోదరుల్లో డెబ్బై శాతం మంది బీసీలుగా ఉన్నారు ఆదోనిలో. మీరు కూడా మాతో కలిసినట్టే మీ కష్టాలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని ముస్లిం బీసీలకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, ఎల్లప్పుడూ కూడా ఈ కులం వేరే, ఆ కులం వేరే, ఈ మతం వేరే, ఆ మతం వేరే అని జనాలని విడదీశారు కదయ్యా, జనాలను నంజుకొని తిన్నారు కదయ్యా. మీరు ఎమ్మెల్యేలు అవ్వడానికి, మీరు ఎంపీలు అవ్వడానికి మా బతుకులతో ఆడుకున్నారు కదయ్యా, ఇంకా సరిపోలేదా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి నోరు జారుతా ఉన్నాడు, ఖబర్దారు చెప్తా ఉన్నా, మేము కులాలకు అడ్డం పెట్టుకొని ఎలక్షన్లు చేస్తా ఉన్నామా? మేము మా కులాల గురించి చెప్పుకోవడం, అణగారిన ప్రజలమని చెప్పుకోవడానికి మా గర్వంగా ఉంది. నీలాగా మీ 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 కులాలకు సంబంధించిన నాయకులు వెళ్తే గంట ఒక గంట పాటు కనీసం కనపడకుండా ఎండలో కూర్చోబెట్టినాడంట. నాన్నట్లా చేస్తే మనకి జరిగిన అన్యాయానికి మనం తిరగబడాల్సి ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. అయ్యా, మీ నాయకుల్ని అవమానిస్తే మిమ్మల్ని అవమానించినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. కనకదాసు విగ్రహం తయారయ్యి ఒక మూల పెట్టుంటే దాన్ని సరిగా పెట్టలేని ఎమ్మెల్యే ఆన్ని ఓటేస్తామా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, కనకదాసు విగ్రహానికి జరిగిన అవమానానికి మనం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, తిరగబడండి, మీకోసం కాదు ఊరి కోసం తిరగబడండి. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు మీకోసం. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు మీ బిడ్డల కోసం. మేం పోట్లాడుతుంది మా కులాల కోసం కాదు, మేము ఎమ్మెల్యే ఎంపీ అవ్వాలని కాదు, మన జాతి బాగుపడుతుందని, మీకందరికీ అధికారం వస్తుందని, మీరందరూ బాగుపడతారని. ఎంతకాలం దేహి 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 అని అడుగుతామో అలాంతకాలము కూడా వాళ్ళు మనం చూక చులకనగా చూస్తారు. ఏ రోజు చెయ్యెత్తి పిడికిలు బిగిస్తామో ఆ రోజు అన్ని దానికి వస్తాయనే విషయాన్ని మీకు తెలియదా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇకనైనా తిరగబడండి, ఇకనైనా ఆలోచన చేయండి, ఇకనైనా మారండి, బీసీలందరినీ ఏకం చేయండి. ఆ బాధ్యత మీరు తీసుకుంటారా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని బీసీ కులాల దగ్గరికి పోండి, నాగరాజన్న గురించి చెప్పండి, మీరే నాగరాజని ఫీల్ అవ్వండి, పోయి మాట్లాడండి. అయ్యా, ఎంపీ నాగరాజన్న గురించి మాట్లాడండి, ఎమ్మెల్యేగా డాక్టర్ పార్థసారథి గురించి మాట్లాడండి, మేమంతా ఒకటే అని చెప్పండి. అందరినీ కలుపుకొని పోండి, అన్ని పార్టీల్ని కలుపుకొని పోండి. అయ్యా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి గొడవలు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మిగతా బీసీ కులాలు కానీ ఏ రోజన్నా సంతోషంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. వాళ్ళందరినీ అణిచేసి, వాళ్ళందరినీ ఎండలో నిలబెట్టి, వాళ్ళందరినీ చెయ్యి కట్టుకోమని చెప్పి, వాళ్ళందరినీ తొక్కేసి, వాళ్ళందరి మీద కేసులు పెట్టి, వాళ్ళ భూములన్నీ కబ్జా చేసి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఏమో పాలుకున్నాడు అని అడుగుతా ఉన్నా.
అని ఓడిస్తారా లేదా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా ఆలోచన చేసుకోండి. ఇంతకు మించి అవకాశం రాదు, ఇంతకు మించి సమయం కూడా రాదు. యాభై ఏళ్ళ తర్వాత మీరు చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చిందంట, ఇప్పుడు మీరు పెరిగి పెద్దవాళ్ళైనారు. ఇప్పుడు పోతే మీరు చచ్చిన తర్వాత కూడా రాదు, ఇంకొక యాభై ఏళ్ళు రాదు. ఇంకా యాభై ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీరు సరిగా పట్టించుకోకపోతే, ఈ రోజుకైనా బీసీలందరూ ఏకం కాకపోతే మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులు మీ ఆశించరు, మిమ్మల్ని మీ బిడ్డలు కూడా క్షమించరన్న విషయాన్ని మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ పోరాటం ఆగదు. ఈ పోరాటం మా కోసం కాదు, మీ అందరి కోసం. ఈ పోరాటం మేము చేస్తున్నంతా కూడా ఈ ఊరిని కాపాడుకోవడానికి, ఈ జిల్లాలో ఎంపీ అయ్యి ఈ జిల్లాని కాపాడుకోవడానికి చేస్తున్నామే తప్ప మాకు వ్యక్తిగతంగా బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది. మేము మా పనులు చేసుకుంటే ఎంతో బాగుంటాం. కానీ ఈ రోజు ఇట్లా పోట్లాడుతా ఉన్నాం, మీరందరూ చూస్తా ఉన్నారు, రాక్షసులతో పోట్లాడుతా ఉన్నాం, అలు పెరగకుండా పోట్లాడుతా ఉన్నాం, అన్నిటికీ తెగించి పోట్లాడుతా ఉన్నాం, తొడగొట్టి పోట్లాడుతా ఉన్నాం, మీకోసం పోట్లాడుతా ఉన్నాం. ఆలోచన చేసుకోండి, ఒక్కసారి, ఒకే ఒక్కసారి తెగించండి. ఒకే ఒక్కసారి నా కోసం కాదు, నాగరాజన్న కోసం కాదు, మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మీ బిడ్డల కోసం తెగించలేరా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆలోచన చేసుకోండి. అందరికీ కూడా పోయి మాట్లాడాలి, తప్పనిసరిగా మీరు మాట్లాడాలి. కేవలం ఇక్కడ ఉన్నటువంటి మంది వెయ్యి మంది ఓట్లేస్తే గెలుస్తామనుకుంటున్నారా? అలా సాధ్యం కాదు. మీరు వెళ్ళి మీరే అభ్యర్థిగా గ్రామ గ్రామానికి తిరగండి, టౌన్ లో ఇంటింటికి తిరగండి, అమ్మల్ని కలవండి, అక్కల్ని కలవండి, చెల్లెల్ని కలవండి, విషయాన్ని తెలియజేయండి, ఆ వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పండి. ఒక్కొక్క మనిషి కనీసం వంద నుంచి రెండు వందల ఓట్లను మార్చే ప్రయత్నం చేయండి. ఎవడన్నా మధ్యలో ఈ కులము ఆ కులము అంటే ఏం చేస్తారు? చెప్పుతో కొట్టండి. చెప్పుతో కొట్టే విధంగా పదమూడవ మే పదమూడవ తారీఖున అందరికీ చెంప చెళ్ళు అనిపించేలాగా, సాయి ప్రసాద్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించేలాగా మీరందరూ ఓటేయాలా? అసెంబ్లీలో నేను ఎమ్మెల్యే అవ్వాలా, నాగరాజన్న కర్నూలు ఎంపీ అవ్వాలా, చేస్తున్నారా లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ ఒక పెద్ద కన్ఫ్యూజన్ కూడా ఉంది. మనమందరూ కూడా ఈ ఎన్నికల్లో రెండు ఓట్లు ఉంటాయి, రెండు మిషన్లు ఉంటాయి. రెండు ఓట్లలో ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎమ్మెల్యేకి వేయాల్సి వస్తే సైకిల్ గుర్తుండదు, కమలం గుర్తు, కమలం పువ్వు గుర్తు ఉంటుంది. ఇక్కడ కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం.
లేదు. భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నరేంద్ర మోదీ గారి గుర్తు కమలం పువ్వు గుర్తు. దీన్ని ప్రజలకందరికీ మీరు ఈ రోజు నుంచే చెబుతూ పోవాలి. ఎంపీగా వేయాల్సినప్పుడు సైకిల్ గుర్తు మీద ఓటేయాలి. ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు. రెండు మిషన్లు ఉన్నాయి, రెండు గుర్తులు ఉన్నాయి. కమలం పువ్వు గుర్తున్న దగ్గర సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న దగ్గర కమలం పువ్వు గుర్తుండదు. సైకిల్ కనపడితే గుద్దేయండి, కమలం పువ్వు కనపడితే గుద్దేయండి అని మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటా ఉన్నా. ఇంకొక విషయం అందరు ఇప్పటికే అర్థమైపోయింది. మిమ్మల్ని చూసి, మీ ఏళ్ళు చూసి, జనాలను చూసి, మీలో కొంతమంది వీడియోలు తీసి అప్పటికే పంపించుంటారు ఈ సాయి ప్రసాద్ రెడ్డికి. ఆయన అనుకున్నాడు ఓడిపోయినాము, ఇంకా అయిపోయింది, బీసీలంతా ఏకమైనారు, ఇంకా మనం పోతామనుకుంటాడు. మూడు రోజుల నుంచి ఆయన కొత్త పాట పాడుతా ఉన్నాడు. ఓటుకు ఐదు వేలు ఇచ్చి కొనేస్తాడంట. ఏమయ్యా మిమ్మల్ని కొనగలిగిన శక్తి ఈ సాయి ప్రసాద్ రెడ్డికి ఉందా అన్న, మనకు ఆత్మాభిమానం లేదా అని అడుగుతా ఉన్నా. నేను మొన్న ఒక పల్లెటూరులో కూడా చెప్తాను, ఈ విషయం తెలిసిన తర్వాత ఐదు వేలు ఓటుకి ఇస్తానంటే మీరు పదివేలు అడగండి అని చెప్తాను. పదివేలు ఓటుకు ఆ దగ్గర తీసుకోండి, ఓటు మాత్రం కమల గుర్తుకి సైకిల్ గుర్తుకి వేసేయమని ప్రజలకందరికీ చెప్పాలి. ఎందుకు ఎందుకు తీసుకోమంటున్నాను అక్కడ ఆలోచన చేయండి. ఆయన ఆయన దగ్గర ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి కొంటాడంటే అన్ని వందల కోట్ల రూపాయలు, అన్ని మూటల డబ్బులు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతా ఉన్నా. ఏం ఉద్యోగం చేశాడని, ఏం వ్యాపారం చేసినాడని, ఏం చేస్తే అన్ని వేల కోట్లు వచ్చినాయో ప్రజలకు సమాధానం చెప్పవా సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అయ్యా ఆ డబ్బులన్నీ మనవే, ఆ డబ్బులన్నీ మన దగ్గర కొట్టేసినవే. ఆ డబ్బులన్నీ ప్రభుత్వం మనకు పంపిస్తే దాన్ని ఎత్తుకుపోయి మూటల మూటలుగా ఇంట్లో పెట్టుకున్నవే. కాబట్టి డబ్బులు అక్కడ తీసుకోండి, ఓటెక్కడ మాత్రం ఇక్కడ వేసేయండి అని మీకందరికీ నేను సలహా ఇస్తా ఉన్నాను. ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆదోనిలో అత్యధిక మెజారిటీతో నేను గెలుస్తా ఉన్నాను. ఆదోనిలో మనం పెద్ద మెజారిటీ, అరా కొర పక్కన గుర్తు పెట్టుకోవాలి. అరా కొర పక్కన నియోజకవర్గాల్లో మెజారిటీ తగ్గితే నాగరాజన్నకు మెజారిటీ ఇవ్వాల్సిన బాధ్యత, పెద్ద మెజారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఆదోని బీసీలకు ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. ఒక్క ఓటు, ఒక్క ఓటు బీసీలు బీసీలకందరికీ నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నా, ఒక్క ఓటు పక్కకు పోయినా తల తీసినట్టే అని భావించాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది అని మాట్లాడుకోండి. కుటుంబాలతో మాట్లాడుకోండి, ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, పక్కన వాళ్ళతో మాట్లాడుకోండి, బంధువులకందరికీ ఫోన్లో మాట్లాడుకోండి. తప్పనిసరిగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి బీసీలందరితో కూడా మాట్లాడండి, వ్యక్తిగతంగా ఇంటికి వెళ్ళి మాట్లాడండి, అందరూ ఏకమవ్వండి. బీసీల సత్తా ఏమిటో ఈ ఎన్నికల్లో చాటుదామని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.